శ్రీశైలంలో కార్తీక పౌర్ణమిని దృష్టిలో ఉంచుకుని జిల్లా ఎస్పీ సునీల్ షేరాన్ ఆదేశాల మేరకు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు డీఎస్పీ రామాజీ నాయక్ తెలిపారు. జ్వాలాతోరణం కార్యక్రమం భద్రతా ఏర్పాట్లను పరిశీలించిన ఆయన పోలీస్ శాఖ హెచ్చరికలు, సూచనలు భక్తులు తప్పనిసరిగా పాటించాలన్నారు. వివిధ ప్రాంతాల్లోని భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున ఎలాంటి ట్రాఫిక్ సమస్యలు గానీ భక్తులకు అసౌకర్యం కలగకుండా చూసుకుంటున్నామంటున్న ఆత్మకూరు డీఎస్పీ రామాంజీ నాయక్తో నంద్యాల జిల్లా మెగా నైన్ టీవీ ప్రతినిధి శ్యామ్ ఫేస్ టు ఫేస్.
ఇలా కైలాసంగా విరాజ విరాజిల్లుతున్న శ్రీశైల మహాపుణ్యక్షేత్రంలో కార్తీక మాసం సంబంధించి ఈరోజు కార్తీక పౌర్ణమి కావడంతో పెద్ద ఎత్తున భక్తులు శ్రీశైల క్షేత్రానికి అయితే తరలి వచ్చారు. ఉదయమే పాతలంగ వద్ద పుణ్యస్నానాలను ఆచరించుకొని భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షలు తీసుకొని దీపారాధన అలాగే కార్తీక నోములు కూడా నోచుకుంటున్నారు. ప్రధానంగా శ్రీశైలం గంగాధర మండపం నుంచి నంది సర్కిల్ వరకు కూడా పెద్ద ఎత్తున దీపారాధన అయితే చేసుకున్న పరిస్థితి ఉంది. శ్రీశైల దేవస్థానం కూడా విస్తృత ఏర్పాట్లను అయితే చేసింది. అంతేకాకుండా భక్తుల కోసం పెద్ద ఎత్తున భద్రతా ఏర్పాట్లు కూడా నిర్వహించుకున్నారు. ప్రధానంగా నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ శరణ్ ఆదేశాలతో ఇక్కడ ఆత్మకూరు డిఎస్పి రామాంజనేయులు గారు ప్రస్తుతం అయితే వాళ్ళ యొక్క సిబ్బందితో అన్ని భద్రతా చర్యలు అయితే ఏర్పాటు చేసుకున్నారు. అయితే మన వద్ద ఆత్మకూరు డిఎస్పి మన రామాంజనేయ గారు ఉన్నారు. వాళ్ళని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, శ్రీశైలం మహాక్షేత్రానికి ఈ కార్తీక మాసంలో వేల సంఖ్యలో అయితే భక్తులు తరలి వస్తారు. దీనికి సంబంధించి నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ శరణ్ గారు కావచ్చు, అది అధికారులకు సంబంధించి కానీ ఉన్నతాధికారులకు సంబంధించి కానీ మీకు ఎటువంటి ఆదేశాలు ఇచ్చారు? భక్తులకు ఎటువంటి భద్రతా చర్యలు చేపట్టాలని చెప్పి?
నమస్కారం అండి. కార్తీక పౌర్ణమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మా నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ శర శరణ్ సార్ అధికారి ఆదేశాలపైన మా అడిషనల్ ఎస్పీ యుగంధర్ బాబు గారు, నేను డిఎస్పీ ఆత్మకూరు రామంజీ నాయక్ నా పేరు, మా సిఏలు సురేష్ కుమార్ రెడ్డి గారు, మళ్ళీ సుబ్రహ్మణ్యం సిఏ గారు, మరియు సుమారు ఒక నూట యాభై మంది మా సిబ్బంది అందరం కలిసి దాదాపు ఫిఫ్టీన్ డేస్ నుంచి ఈ కార్తీక మాసంలో మేము ఇక్కడ బందోబస్తు చేస్తున్నాము. మా ఉద్యోగం ముఖ్యంగా ట్రాఫిక్ సమస్య. ట్రాఫిక్ అంటే మనకంతా నేరో రోడ్డు ఉండడంతో మన సాక్షి గణపతి కావచ్చు, అటికేశ్వరం కావచ్చు, ముఖద్వారం కావచ్చు, లింగాల ఘాట్ కావచ్చు, శ్రీశైలం రూట్ కావచ్చు, దొర్నాల రూట్ కావచ్చు, చాలా నేరో రోడ్డు ఉన్నాయి. ఒకవేళ ఏదైనా వెహికల్స్ సడన్గా బ్రేక్ కావడం వల్ల కానీ, లేదా ఏదైనా చిన్న భక్తులు సాక్షి గణపతి దర్శనం కోసం పోయేటప్పుడు బండి ఆపినా కూడా బోత్ సైడ్స్ సడన్గా ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోతుంది. అప్పుడు మనము ఈవెన్ మన పోలీస్ వెహికల్లో కూడా పోయేదానికి అవకాశం ఉండదు. అందుకే మేము ఎక్కువ బైక్స్ పైన కూడా పోతుంటాము. దానివల్ల మనం ట్రాఫిక్ ఎక్కడ కూడా అంతరాయం లేకుండా మా హోంగార్డ్ నుంచి మా ర్యాంక్ వరకు ఆల్ సిబ్బంది చాలా కష్టపడి షిఫ్ట్ డ్యూటీ ప్రకారంగా సిన్సియర్గా ఉద్యోగం చేస్తున్నారు. భక్తులందరికీ అందుబాటులో ఉన్నాము. అదేవిధంగా శ్రీశైలం పుణ్యక్షేత్రంలో కూడా ఎక్కడ కూడా మన నంది మండపం కావచ్చు, నంది సర్కిల్ కావచ్చు, గంగాధర మండపం కావచ్చు, నెక్స్ట్ ఆర్టీసీ బస్ స్టాండ్ కావచ్చు, దేవాలయంలో టెంపుల్లో కావచ్చు, ఎక్కడ కూడా పబ్లిక్ పబ్లిక్కి భక్తులకి ఎక్కడ ఇబ్బంది లేకుండా చాలా జాగ్రత్తగా సెక్యూరిటీ పరంగా మేము డ్యూటీ చేస్తున్నాము. కాకపోతే భక్తులు నా రిక్వెస్ట్ ఏమంటే, ఈ దీపారాధన చేసేటప్పుడు కొంచెం ముందు వెనక గమనించి దీపారాధన చేస్తే బాగుంటుంది. చాలా ఉత్సాహంతో కొంచెం తొందరపాటు చర్యతో భక్తులంతా పక్క పక్కనే కూర్చొని దీపారాధన చేసేటప్పుడు మహిళలు కూడా చాలా సంఖ్యలో వచ్చినారు. ఆ శారీస్ గీరీస్కి ఏదైనా లేచేటప్పుడు కావచ్చు, కూర్చునేటప్పుడు కొంచెం దీపాలు గీపాల వల్ల ఏదైనా ప్రమాదం జరిగితే దానివల్ల మనకందరికీ నష్టం జరుగుతుంది. కాబట్టి భక్తులందరికీ నా పర్సనల్ రిక్వెస్టు, భగవంతుని శ్రీశైలం మల్లికార్జున స్వామి అమ్మవారు ఆశీస్సులు అందరికీ ఉంటాయి. వారి దర్శనం కావాలంటే కొంచెం మనకు ఓర్పు ఉండాలా. మనం క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు కావచ్చు, ఏదైనా దర్శనానికి వెళ్ళేటప్పుడు కొంచెం తొక్కిసలాట లేకుండా కొందరు అప్రమత్తంగా ఉంటూ నిదానంగా వెళ్తే బాగుంటుందని నా రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలామంది నేను చూస్తున్న దాదాపు సంవత్సరం నాలుగేళ్ళ నుంచి ఇక్కడ శ్రీశైలం శివరాత్రి టైం కావచ్చు, ఉగాది టైం కావచ్చు, భక్తులు చాలామంది వస్తారు ఫ్యామిలీతో కలిసి. మగవాళ్ళంతా చాలామంది తొందరపడి తోసుకొని పోతూ ఉంటారు, అది కరెక్ట్ కాదు. యూత్ కూడా ఉంటారు, మహిళలు ఉంటారు, పిల్లలు ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ కూడా ప్రతి పౌరుడు కూడా పోలీస్గా భావించి ప్రతి ఒక్కరు కూడా సెక్యూరిటీ పరంగా ముందు వెనక ఆలోచన చేసుకుని ఓర్పుతో ముందుకు వెళ్తే మనం అందరం కూడా హ్యాపీగా ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, అదే కాకుండా కార్తీక మాసంలో పుణ్యస్థానాలకు సంబంధించి ఎక్కువ మక్కువ చూపుతారు. మన దగ్గర పాతాళగంగ వద్ద దగ్గర పుణ్యస్నానాలు చేసేటప్పుడు మీ సిబ్బందితో ఎలా ఇన్స్ట్రక్షన్స్ చేస్తారు, హెచ్చరికలు ఎలా జారీ చేస్తారు భక్తులకి?
మేము ఆల్రెడీ మనకు మా అక్కడ పాతాళ గంగలో మాకు ఇద్దరు ఎస్ఐలు, ఒక ఎయిట్ మెంబర్స్ స్టాఫ్, ప్లస్ మా డ్రోన్ డ్రోన్ కెమెరా కూడా పెట్టినాము. దానివల్ల మైక్స్ అనౌన్స్ అనౌన్స్ చేస్తూ భక్తులందరూ కూడా మనకు కేటాయించిన మార్క్ ఉంది మెస్సు, ఆ మెస్ లోపలే స్నానం చేసుకుని రావాలా, డ్యామ్ సైడ్ పోకూడదని అందరినీ రిక్వెస్ట్ చేసి మేము మైక్ ద్వారా అనౌన్స్ చేస్తున్నాము. అదేవిధంగా పబ్లిక్ కూడా కొంచెం అర్లీగా వస్తారు. ఫోర్ థర్టీ ఏఎం నుంచే మా వాళ్ళు కూడా బందోబస్తులో ఉన్నారు, నైట్ ఎయిట్ వరకు ఉంటారు. కాబట్టి కొంచెం ఈ స్టెప్స్ దిగేటప్పుడు ఎక్కేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ముందు వెనక చూసుకొని పోవాలా. అక్కడే గజ ఈతగాళ్ళు కూడా ఉన్నారు మనకి, ఎందుకంటే ఏదైనా చిన్న ప్రమాదం జరిగినా ఇమ్మీడియట్గా మనము వాళ్ళకి రక్షణ కల్పించేదానికి గజ ఈతగాళ్ళు, మా పోలీసులు, టెంపుల్ అధికారులతో సిబ్బందితో అంతా కోఆర్డినేషన్ చేసుకొని అంతా చక్కగా చేస్తున్నాము. అదేవిధంగా ఈ మధ్యకాలంలో వర్షాలు రావడంతో కొన్ని కొండ ప్రాంతంలో ఈ రాళ్ళు మట్టి అన్నీ పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలని మేము కూడా అక్కడ సైన్ బోర్డ్స్ పెడుతూ ఏదైనా ప్రమాదమైన ప్లేస్ ఉంటే ఐడెంటిఫై చేసి అక్కడ కూడా సైన్ బోర్డు పెట్టి ప్రజల్ని అలర్ట్ చేస్తున్నాం.
ప్రధానంగా ఈరోజు సాయంత్రం శ్రీశైల దేవస్థానం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టే ఈ జ్వాలాతోరణ కార్యక్రమం సంబంధించి మాబు అంటే భక్తులు ఎక్కువ సంఖ్యలో తొక్కిసలాట ఎక్కువ ఉంటుంది. ఈ తొక్కిసలాట లేకుండా ఎలా జాగ్రత్త చర్యలు తీసుకుంటారు? అలాగే మీ యొక్క కమాండ్ కంట్రోల్ రూమ్ సంబంధించి కావచ్చు, మీ నిఘా కెమెరాలకు సంబంధించి కావచ్చు, డ్రోన్ కెమెరాలకు సంబంధించి కావచ్చు, ఎలా మీ సిబ్బందితో ముందుకెళ్తున్నారు?
మేము కమాండ్ కంట్రోల్ రూమ్లో మన టెంపుల్ స్టాఫ్, సూపరింటెండెంట్ ప్లస్ మా పోలీస్ స్టాఫ్ అంతా కలిసి ప్రతి కెమెరా దాదాపు ఆరు వందల ముప్పై రెండు కెమెరాల వరకు ఉన్నాయి మన టెంపుల్ దేవస్థానం కెమెరాలు. ప్రతి ప్లేస్ని గుర్తిస్తున్నాము. ఎక్కడైనా పబ్లిక్కి ఇబ్బంది ఉందా, ప్రాబ్లం ఉందా అనేది స్టడీ చేస్తూ, అదేవిధంగా మనకు దేవస్థానం కింద దగ్గర గంగాధర మండపం దగ్గర సాయంత్రం ఆరు గంటలకు జ్వాలతోరణం దీపం ఉత్సవం జరుగుతుంది. చుట్టూ మెస్ చేస్తూ ఎవరు కూడా ఇబ్బంది లేకుండా, భక్తులకు ఎలాంటి ఆటంకం కలగకుండా ప్రాపర్ బందోబస్తు, రోప్ పార్టీ, మా అడిషనల్ ఎస్పీ గారు, నేను, దాదాపు మేము ఒక డెబ్బై ఎనభై మంది మా స్టాఫ్, టెంపుల్ స్టాఫ్ అంతా కలిసి ప్రాపర్గా ఆ స్టాపర్స్ పెట్టి ఎవరిని ఎలాంటి ఇబ్బంది జరగకుండా భక్తులందరికీ ఆ జ్వాలతోరణం దీపం అందరూ చూసి అందరూ నమస్కారం చేసుకునేదానికి అంత ప్లాన్ ప్రకారం ఏర్పాటు చేసినాం.
చివరగా సార్, భక్తులకు మీ పోలీసు వారి తరపు నుంచి ఎటువంటి హెచ్చరికలు జారీ చేసి వాళ్ళని అంటే ప్రశాంతంగా ఇంటికి అయితే ఇంటికి పంపించే విధంగా ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
మేము భక్తులకు, మహిళలకు కూడా ఒకటే ఎక్కువ ఏంటంటే కాటన్ బట్టలు ధరిస్తే బాగుంటుంది. ఎందుకంటే దీపారాధన చేసేటప్పుడు ఈ సిల్క్ చీరలు అవి కట్టుకుంటే కొంచెం ప్రమాదం జరిగేదానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే దీపం కాబట్టి అగ్నితో ఆవితిగా ఉంటుంది కాబట్టి మెజార్టీగా వచ్చే భక్తులు మహిళలు కావచ్చు, మొగోళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా ఆ కాటన్ దుస్తులు ధరిస్తే బాగుంటుందని రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా దీపారాధన చేసేటప్పుడు చుట్టుపక్కల చూసుకోవాలి. మనం ఎంతసేపు మన భక్తి ఒకటే ఉంటే కాదు, చుట్టుపక్కల పరిస్థితి కూడా ఎట్లా ఉందనేది అబ్జర్వ్ చేస్తూ దీపారాధన చేసుకుంటే బాగుంటుందని రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నాము.
Thank you sir, thank you very much sir.
Thank you sir. Thank you తమ్ముడు.
ప్రధానంగా శ్రీశైల దేవస్థానంలో ఈరోజు కార్తీక పౌర్ణమికి సంబంధించి అయితే పెద్ద ఎత్తున పోలీసు యంత్రాంగం కూడా పెద్ద ఎత్తున విధులు నిర్వహిస్తుంది. జిల్లా ఎస్పీ సునీల్ శరణ్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఆత్మకూరు డిఎస్పీ రామాంజనేయ గారు వాళ్ళ సిబ్బందితో అయితే మొత్తం కూడా ఈ యొక్క శ్రీశైల క్షేత్ర పురవీధులు కావచ్చు, ఔటర్ రింగ్ రోడ్డు కావచ్చు, అన్ని ఏరియాల్లో తమ టీములతో పెట్రోలింగ్ చేస్తూ అలాగే జాగ్రత్త చర్యలను భక్తులకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ పాతలగంగ వద్ద, అలాగే నంది మండపము, అలాగే శివాజీ గోపు ఉత్తర గోపురం వద్ద దీపారాధన చేసుకున్న భక్తులను కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ శాతం కాటన్ బట్టలనే వాడాలి, సిల్క్ బట్టలను అలాగే వాడుతున్నప్పుడు అయితే ఖచ్చితంగా జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా డ్రోన్ సహాయంతో, నిఘా కెమెరాల సహాయంతో ఎప్పటికప్పుడు కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా మేము ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ భక్తులను అలర్ట్ చేస్తుంటామని, అంతేకాకుండా ఎటువంటి పరిస్థితుల్లో కూడా భక్తులు అంటే పాదలగంగ వద్ద ఏదైతే మెస్సు ఏర్పాటు చేసి ఆ మెస్సు వద్ద లోపలే ఉండి స్థానాలు పుణ్యస్థానాలు చేయాలి. అంతేకాని ఎప్పుడైతే ఈ పోలీసు సంబంధించిన హెచ్చరికలు జాగ్రత్తగా అవలంబించుకొని జాగ్రత్త తీసుకోవాలని కూడా పెద్ద ఎత్తున హెచ్చరికలు అయితే పోలీసులు చేస్తున్నారు. అంతేకాకుండా సాయంత్రం జరిగే జ్వాలాతోరణ కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తులు సంయమనం పాటించి తొక్కిసలాట లేకుండా ఈ యొక్క జ్వాలాతోరణాన్ని వీక్షించి తద్వారా శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లను ఆ యొక్క ఆశీస్సులను పొంది సురక్షితంగా తమ యొక్క ఇళ్లకు పోవాలని ఇక్కడ డిఎస్పి రామాంజనేయ గారు చెప్పిన పరిస్థితి ఉంది. కెమెరామెన్ వెంకట్తో Shyam, mega nine T V, Srisailam, Nandyal జిల్లా.